మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలో కల్తీ మద్యం వల్ల అమాయక ప్రజలు ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయని, కూటమి ప్రభుత్వం కల్తీ మద్యాన్ని అరికట్టాలని, ప్రజల ప్రాణాలను కాపాడాలని డిమాండ్ చేస్తూ సోమవారం ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ కార్యాలయంలోని సంబంధిత అధికారులకు వైఎస్ఆర్సీపీ మహిళా నేతలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజా సంఘాల మహిళలు, ప్రజా ప్రతినిధులు, పట్టణంలోని మహిళలు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున తరలివచ్చి వినతి పత్రం అందజేశారు. నకిలీ మద్యాన్ని అరికట్టాలని, మహిళల పుస్తెలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆడుకుంటున్నారని, మహిళలు, చిన్నారులు, వృద్ధులు మాన ప్రాణాలను కాపాడాలని, రక్షణ కల్పించాలని నంద్యాల మహిళలు, వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వైసీపీ మహిళలు, నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని విచ్చలవిడిగా విక్రయిస్తూ మద్యాన్ని ఏరులై పారిస్తున్నారని ఆరోపించారు. ఎక్కడైనా మంచినీరైనా దొరకకపోవచ్చు, కానీ ఈ కూటమి ప్రభుత్వంలో మద్యం మాత్రం అడుగడుగునా ఎక్కడ పడితే అక్కడ బహిరంగంగానే లభ్యమవుతుందని విమర్శించారు. రాష్ట్రంలో కల్తీ మద్యం తాగి అనేక మంది అమాయక ప్రజలు ప్రాణాలను కోల్పోయారని, కుటుంబాలు రోడ్డున పడ్డాయని, వీటన్నింటినీ చూస్తూ ఎక్సైజ్ శాఖ మంత్రి చోద్యం చూస్తూ ఉండటం సరికాదని, కల్తీ మద్యం నియంత్రించలేని మంత్రి తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. బడి లేదు, గుడి లేదు, ఎక్కడైనా మద్యం దొరుకుతుందని అడుగడుగునా బెల్ట్ షాపులను ఏర్పాటు చేసి మద్యం విక్రయిస్తున్నారని పేర్కొన్నారు. మద్యం సేవించిన వారు మహిళలను వేధింపులకు గురి చేస్తూ హత్యలు, అత్యాచారాలు, దాడులు చేస్తూ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఇటువంటి నకిలీ మద్యాన్ని నియంత్రించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు. మద్యం తాగిన వ్యక్తులు విచక్షణ కోల్పోయి తల్లి చెల్లి కానరాక అఘాయిత్యాలకు పాల్పడుతున్నారని వాపోయారు.
బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, నకిలీ మద్యం, సారావారి నకిలీ మద్యం, సారావారి నకిలీ మద్యం, సారావారి నకిలీ మద్యం, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, సారావారి నకిలీ మద్యం, సారావారి నకిలీ మద్యం. మద్యం, సారావారి నకిలీ మద్యం, సారావారి నకిలీ మద్యం, సారావారి నకిలీ మద్యం.
ఎన్ బ్రాండ్లు ప్రజల ఆరోగ్యాన్ని, మహిళల తాలిబొట్లు, నారావారి నకిలీ మద్యం.
CM, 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 Lokesh, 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 deputy CM, deputy CM, deputy CM, CM, CM. CM, CM, excise minister.
బడి ఉన్న చోట పెట్టకూడదన్నారు, కానీ గుడిని వదలట్లేదు, బడిని వదలట్లేదు. మంచి నీళ్ళు దొరుకుతాయో లేదో తెలియదు కానీ మద్యం అయితే
ప్రతి 5 బాటిల్స్ లో ఒక బాటిల్ అయితే కల్తీ మద్యం అయింది.
సార్, బెల్ట్ షాపులు కావాల్సిన ఉన్నాయి సార్. మీకు తెలిసే జరుగుతుందా లేదా సార్? ఇది అన్ని పెట్టి కొంచెం వెడల్పు వెడల్పు కండి సార్, మాట్లాడండి.
సార్, సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. చెప్పండి సార్.
మన మహిళా నేతలు మరియు వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నేను ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్ నంద్యాల. దీన్ని నేను మా పై అధికారి జిల్లా అధికారులకు మరియు రెండు జిల్లా అధికారులకు, డిప్యూటీ కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోతాను. మీరు ఏదైతే రిప్రజెంట్ చేశారో దాన్ని మేము హెడ్ ఆఫీస్ కూడా పంపడం జరుగుతుంది. ప్రతి విషయాన్ని మేము పరిశీలించి రూల్స్ ప్రకారమే మేము షాపులు కానీ బార్లు కానీ వాటికి లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతిదీ ఏదైనా కానీ మనం కోర్టులో ఛాలెంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈవెన్ మీరు ఏదైనా దీంట్లో మాకు ఈ రూపంలో ఏది ఇచ్చినా మేము ఒకసారి మళ్ళీ పరిశీలించి రూల్స్ ప్రకారమే ఇస్తాము. బెల్ట్ షాపుల విషయానికి వస్తే మేము చాలా కేసులు పెట్టడం జరిగింది. లాస్ట్ 110 నుంచి నేను ఇక్కడ రావడం 1 ఇయర్ అయిపోయింది. దాదాపు నేను బెల్ట్ షాపులు ప్రతి మండలంలో నాకు 4 మండలాలు ఉన్నాయి. నంద్యాలతో కాకుండా అన్ని దగ్గర బెల్ట్ షాపుల కేసులు కూడా కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా ఓపెన్ కన్జంప్షన్ అంటే బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగినా కూడా కేసులు పెట్టడం జరిగింది. అయినా మీరు ఇది నా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి నేను పై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి దీంట్లో ఏదైనా మేము డిపార్ట్మెంట్ పరంగా చర్యలు తప్పకుండా తీసుకుంటామని తెలియజేస్తున్నాను. నమస్తే.
Thank you sir.
ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మరియు శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మహిళా సంఘాలతో, కార్యకర్తలతో మరియు పెద్ద ఎత్తున నాయకులు అందరూ కలిసి, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఈరోజు ఎక్స్చేంజ్ ఆఫీస్కి వచ్చి ఏదైతే మహిళలు పడుతున్న ఇబ్బంది, మద్యం వల్ల ప్రతి ఒక్కరూ మగవాళ్ళందరూ మద్యానికి బానిసయ్యి ఇంట్లో పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి అని వైఎస్ఆర్సీపీ పార్టీకి దృష్టికి తీసుకురావడము, ఈ రోజు దాని దృష్టిలో పెట్టుకుని ఎక్స్చేంజ్ ఆఫీస్కి రావడము, వినతి పత్రం అందించడం జరిగింది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క చోట, ప్రతి సందులో, ప్రతి ఒక చోట మంచినీరు అయితే దొరుకుతుందో లేదో తెలియదు కానీ మద్యం అయితే నీరులా పారుతుంది అనే విషయము నిజంగా ఒప్పుకోవాల్సిందే. నారా చంద్రబాబు నాయుడు గారు 30 ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పడము పెద్ద గొప్ప సంగతి కాదు. ఈ రోజు మహిళల పుస్తలతో ఆడుకుంటున్నారు. కాకపోతే ప్రతి ఒక్క చోట మొన్ననే మనం రీసెంట్ గా చూస్తే కల్తీ మందు తాగి ఎంతో మంది చనిపోవడం జరిగింది. ఎక్స్చేంజ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారో వారికే తెలియదు. ఈ రోజు దీనికి వాళ్ళు తక్షణమే రాజీనామా చేయాలి. అంతేకాకుండా ఆదేశించి ఎక్కడ కల్తీ మద్యము రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బడి లేదు గుడి లేదు, ఇలా ప్రతి ఒక్క చోట మద్యాన్ని విక్రయించడము, ఓపెన్ ఏరియాలలో అమ్మకడము, తాగడము ఇలా ఎక్కువ అయ్యి దాన్ని తాగి వచ్చి మహిళలకు హింసించడము ప్రతి ఒక్క చోట చిన్న చిన్న గొడవలాగా ఈ రోజు ప్రతి రాష్ట్రంలో జరుగుతుంది. అలాగే మద్యం తాగిన వ్యక్తికి తల్లి ఎవరో చెల్లి ఎవరో అసలు ఏంటి వివేచన రహితం కోల్పోయి చిన్న పిల్లలని చూడకుండా అత్యాచారాలు, అఘాయిత్యాలు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా ఎక్కువైనాయి. ఇవన్నీ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం విఫలమయ్యింది. మహిళలందరి తరఫున పెద్ద ఎత్తున రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేసి మద్యపాన నిషేధానికి అడుగులు వేసే విధంగా ప్రభుత్వానికి తల వంచే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు రాంభూపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా నంద్యాల నియోజకవర్గ సమన్వయకర్త శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మహిళా నేతలు అందరూ కూడా ఈరోజు ఎక్సైజ్ ఆఫీస్కి వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. బెల్ట్ షాపులు అయితేనేమి, పర్మిట్ రూమ్స్ అయితేనేమి, కల్తీ మద్యం వల్ల ఎందరో ప్రాణాలు కోల్పోతున్నారు కాబట్టి వాటిని అన్నింటినీ కూడా నియంత్రించాలని ఈరోజు ఇక్కడ స్టేషన్ ఆఫీసర్కి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. ముఖ్యంగా చూస్తే చంద్రబాబు గారు చెప్పారు 20 లక్షల మందికి ఈ ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఉద్యోగాల సంగతి దేవుడెరుగు. అంటే వాళ్ళు ఉద్యోగాలు ఈ విధంగా కార్యకర్తలకు ఇస్తున్నారు అన్నట్టుంది. వాళ్ళందరి చేత, కార్యకర్తలందరి చేత కూడా ఈరోజు కల్తీ మద్యాన్ని విక్రయించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరసనలో భాగంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షతన ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రశ్నిస్తాను అని చెప్పిన పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడో అర్థం కాని పరిస్థితి ఈరోజు ఉంది. మద్యం అమ్మకుండా, నాసిరకం మద్యం అమ్మకుండా చూస్తాము, తక్కువ రేటుకే మద్యం ఇస్తానని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్లే సొంతంగా మద్యాన్ని తయారు చేపిస్తూ ఈరోజు సంపద సృష్టించుకునే విధంగా వాళ్ళ నాయకులకు సంపద సృష్టించుకుంటూ ఈరోజు ప్రజల మాన ప్రాణాలను లెక్క చేయకుండా మహిళల తాలిబొట్లు తెంచుతూ మీరు కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ నకిలీ మద్యం వల్ల ఈరోజు ఎన్నో కుటుంబాలు ఈరోజు నాశనమై రోడ్డుమై పడే పరిస్థితి ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు కానీ, మరి అలాగే ముఖ్యమంత్రి గారు కానీ, మరి వీటిపై ఎవరైతే ఈ నకిలీ మద్యం చేపట్టారో మరి వారిపై ఎటువంటి చర్యలు తీసుకున్నారో కూడా తెలియని పరిస్థితి ఈరోజు ఉంది. మరి తప్పకుండా ఈ నకిలీ మద్యాన్ని అరికట్టాలా, తప్పకుండా మరి రాబోయే కాలంలో మహిళలతో మరింత ఉధృతంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మరి దీనిపై పోరాటం చేస్తామని కూడా.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
ఫోన్ 085.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.